హాయ్ అండి, welcome back to Ushamuchatlu and ruchulu. నేను ఈరోజు రుచుల సెక్షన్లో ఒక హెల్దీ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. అదే అండి బెల్లం తీపి గారెలు అంటాము. వీటిని చేయటం కూడా చాలా ఈజీ. మీలో ఎంతమందికి ఉందండి ఒక హ్యాబిట్? మా ఇంట్లో అయితే మా వారికి నాకి లంచ్ చేసిన తర్వాత ఏదో ఒక sweet తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా హెల్దీ తీపి గారెలను చేసుకొని తిన్నామంటే హెల్త్కి హెల్త్, స్వీట్కి sweet, స్నాక్స్కి స్నాక్స్ అయిపోతాయండి. వీడియోలో చూపిస్తున్నట్లు కరెక్ట్ మెజర్మెంట్స్ మనము ఈ పిండిని మిశ్రమం చేసుకున్నాము అంటే బెల్లం తీపి గారెలు అనేటివి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. నేను ఇది హెల్దీ స్నాక్ అన్నానుగా, హెల్దీ స్నాక్ అని ఎందుకన్నాను అంటే నేను దీంట్లో యూజ్ చేసిన గోధుమ పిండి ఉంటుందిగా, ఆ గోధుమ పిండి వల్ల ఎంత యూజెస్ ఉన్నాయో నీతో ఒక్క నిమిషం క్లుప్తంగా చెప్తున్నానండి. ఒక్క నిమిషం వీడియో స్కిప్ చేయకుండా దీన్ని చూడండి. గోధుమ పిండిలో తక్కువ క్యాలరీస్, ఫైబర్ ఎక్కువ ఉంటాయండి. విటమిన్ B12, అలాగే vitamin E, copper, iodine, vitamin B12, folic acid లాంటివన్నీ చాలా పుష్కలంగా ఉంటాయి. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే మన బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి కదండి, అవి గ్రో అవ్వడానికి చూస్తుంది. మన జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుందండి. నేను ఈ ప్రాసెస్లో యూజ్ చేసిన గోధుమ పిండి నుంచి ఇన్ని యూజెస్ ఉన్నాయండి. అలాగే ఇది హెల్దీ స్నాక్ అన్నానుగా, హెల్దీ స్నాక్ లాగా యూజ్ చేయడానికి యూజ్ చేసిన బెల్లం అనేది, బెల్లం నుంచి ఎన్ని యూజెస్ ఉన్నాయో కూడా నేను మీతో షేర్ చేస్తున్నానండి. బెల్లం తినడం వల్ల గ్యాస్ ఉబ్బరం తగ్గుతుంది, డైజెషన్ సాఫీగా అవుతుంది. బెల్లం మన బాడీలో రక్తాన్ని శుద్ధి చేసి మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. ఎవరికైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు డైలీ కొంచెం బెల్లం తినటం వల్ల వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇలా బెల్లం వెరైటీస్ చేసామనుకోండి డైలీ, మనకి పిల్లలకి స్నాక్స్ ఇచ్చిన వాళ్ళము అవుతాము. అలాగే వాళ్ళ హెల్త్ అనేది మంచి కండిషన్లో ఉండడానికి కూడా చూయించిన వాళ్ళం అవుతామండి. మన పిల్లలదైనా పెద్దవాళ్ళదైనా వాళ్ళ హెల్త్ అనేది మన చేతుల్లోనే ఉంటుందిగా. అలాంటప్పుడు ఇలా హెల్తీ స్నాక్స్ని వాళ్ళకి చేసి ఇచ్చామంటే వాళ్ళకి స్నాక్స్ స్నాక్స్ అయిపోతాయి, మనకేమో హెల్త్కి హెల్త్, హెల్త్కి హెల్త్ మన పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతామండి. బెల్లంలో ఐరన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. బెల్లం యొక్క గుణం వేడి చేయటం కదా, అందుకని చెప్పి మనకు జలుబు దగ్గు ఉన్నప్పుడు చాలా ఉపశమనంగా ఉంటుందన్నమాట. బెల్లం పాలు, బెల్లం నీళ్ళు తాగడం వల్ల మనకు అంటే ఆడవాళ్ళకి మంత్లీ వచ్చే పీరియడ్ టైంలో నీరసంగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు బెల్లం పాలు, బెల్లంతో చేసిన sweet తిన్నామంటే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుందండి. దీనివల్ల షుగర్ లెవెల్ కూడా ఏం పెరగదు. కొంచెం బెల్లం ముక్కతో కొంచెం అల్లం కలిపి తీసుకున్నామంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. బెల్లాన్ని నెయ్యితో కలిపి తింటే చెవి నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుందండి.
భోజనం తర్వాత బెల్లం తీసుకుంటే అసిడిటీ కూడా తగ్గిపోతుంది. బెల్లం హల్వా తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇలాంటి యూజెస్ ఉన్నమా గోధుమ పిండితోటి బెల్లంతోటి ఒక్క డిఫరెంట్ స్నాక్స్ అండి ఈ రెసిపీ అనేది. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఒక్కసారి మనం పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి ఇంటిల్లి పాది సరిపడా నిల్వ ఉండే కనీసం 10 నుంచి 15 రోజులు నిల్వ ఉండే హెల్దీ స్నాక్స్ని మనము మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ఇలా చేసి ఒక్కసారి పెట్టుకున్నాము అంటే 15 రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయి కదా. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వీటిని ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చండి హ్యాపీగా. ఇవి నిల్వ ఉంటాయి. వీటిలో యూజ్ చేసినటువన్నీ మనకి హెల్దీ ఇచ్చే స్నాక్సే. ఏమి అంటే వీటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాము అంతే. డీప్ ఫ్రై ఒక్కటి, అది ఒక్కటి మనము మినహాయిస్తే దీంట్లో యూజ్ చేసిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన బాడీకి, మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి అందరికీ ఎంతో హెల్దీని ఇస్తుందండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన పేజ్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ వీడియోస్, షార్ట్స్ అన్నీ healthy videos, health lunch box recipes share చేశాను. ఒక్కసారి చెక్ చేయండి నా పేజ్ని. మీకు నచ్చితేనే చిన్న లైక్ అండ్ అవసరం అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రుచుల కోసం, హెల్తీ రెసిపీస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత అవంతకవే మనకి పైకి లేస్తాయండి. అప్పుడు మాత్రమే టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం చేసుకున్న పిండితోటి మనము చిన్న చిన్న గారెల్లాగా చేసుకొని మనము ఇవి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే బాక్స్ని క్లోజ్ చేయాలండి. పూర్తిగా చల్లారబెట్టాము అంటే గారెలు అనేటివి కొంచెం గట్టి పడతాయి అన్నమాట. ఇవి వేడిగా ఉన్నప్పుడే అన్నీ ప్రిపేర్ చేశాక మనం పైన క్యాప్ క్లోజ్ చేసి పెట్టాము అంటే గారెలు చాలా మృదువుగా మెత్తగా వస్తాయండి. ఈ గారెలు అనేటివి పతలాగా, పూర్తి పతలాగా చేసుకోకుండా కొంచెం మందం ఉండేలాగా చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసాము అంటే మనకి గారెలు అనేటివి చాలా మెత్తగా వస్తాయండి. ఇలాంటి మరిన్ని రుచుల కోసం మన పేజ్ని ఫాలో అవటం మర్చిపోకండి. ఎలా ఉందండి? మీరు కూడా చేసుకుంటారా ఇప్పుడు ఈ గారెల్ని? మీరు కూడా చేసుకున్నాక మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి.